నమస్తే, welcome to our channel. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన నేపథ్యంలో ఇక పార్టీలన్నీ గెలుపు కోసం సమాయత్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రస్తుత రాజకీయాలపై విశ్లేషణ అందించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Tripuraneni Chittibabu గారు. నమస్తే సార్, welcome to our channel sir.
నమస్తే. Thank
Sir, మొత్తానికైతే చూస్తే ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఇక ఎండలు మండుతున్నట్లుగానే అంతే వేగంగా వెళ్తున్నాయి రాజకీయాలు కూడా. సో ఏ ఏ విధంగా ఉండబోతుంది ఆంధ్ర పాలిటిక్స్?
Andhra politics ఐదు స్తంభాలాట, నాలుగు స్తంభాలాట అన్నా ఇప్పుడు ఐదు స్తంభాలాట సాగుతుంది. ఎట్లా అంటే, చంద్రబాబు నాకు తెలంగాణ పక్క రాష్ట్రంలో నాకు చెల్లుచీటి ఇచ్చేశారు, నేను అక్కడికి రాజకీయాలు వెళ్ళలేను. ఇక్కడ కూడా మీరు నాకు చెల్లుచీటి ఇస్తే నేనేమైపోవాలి? నలభై ఏళ్ల సుదీర్ఘమైన రాజకీయ జీవితం ఉంది నాకు, నాకు ఎట్లా, సో నాకు సర్టిఫికేట్ ఇవ్వండి, నాకు మళ్ళీ ఒక అవకా అవకాశం ఇవ్వండి అని. ఇక్కడ కూడా సీటు పోతే నేను ఎక్కడ ఉండాలి, కనుక మీరు నన్ను ఆదరించండి. నేను చేసిన మంచి పనులు చూశాను, కానీ నేను తొమ్మిది నెలలు ఈ నాలుగున్నర ఏళ్ళలో ఐదేళ్లలో ఇచ్చిన తొమ్మిది వందల ప్రామిసుల్లో రెండు వేల పద్నాలుగు తొమ్మిది ప్రామిసుల్లో పది పర్సెంట్ కూడా నెరవేర్చలేదు. అవన్నీ మనసులో పెట్టుకోవద్దు. ఆఖరిలో పది ఈ మూడు నెలల ముందు ఏదో తూతు మంత్రంగా ఏదో ఇస్తున్నాను, రెండు నెలల ఇప్పుడు ఈ ఎలక్షన్ ఇది వచ్చేసింది, ఇప్పుడు మిగతా కూడా ఇవ్వలేదు. ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దు. ఇవన్నీ మీరు నేను ఐదేళ్ళు ఏదో చేశాను, నేను నా కొడుకుని లైన్లో పెట్టాను, నా డబ్బులు పార్టీకి ఎలక్షన్ కావాల్సిన ఫండ్స్ అన్ని సేకరించాను, అవన్నీ చేశాను. ఈసారి నన్ను ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని నన్ను తప్పిస్తే నేను ఎక్కడ పోవాలి, కనుక నా మీద దయ చూపిస్తుంది, ఈసారి ఇవ్వండి అని చంద్రబాబు ఒక. జగను పోయినసారి కష్టపడ్డాను, తిరిగాను, మీరు ఇవ్వలేదు. ఈసారి కూడా ఇవ్వకపోతే ఏ కేసులో నాకు బెయిల్ వస్తుందో, బెయిల్ రాక ఏ కేసులో నేను జైల్లో కూర్చోవాలో నాకు తెలియట్లేదు. సో ఈ ఒక్కసారి నన్ను జాలి, పోయినసారి జాలి చూపలేదు, ఈసారి అయినా జాలి చూపండి అని అక్కడ జగన్. పవను తంతే గారెల బుట్టలో పడ్డట్టు, ఒకవేళ కర్ణాటకలాగా నాకు ఏదన్నా అవకాశం రావచ్చు కనుక నాకు కనీసం ఒక నేను కింగ్ మేకర్కి అయ్యేట్టు వీళ్ళిద్దరికీ మెజారిటీ ఇవ్వకుండా మధ్యలో ఆ మెజారిటీ ఇచ్చే అవకాశం ఓట్లు సీట్లు నాకు ఇస్తే, ఏ ముప్ప పాతిక ముప్పై ఇస్తే ఆ ముప్పై సీట్లు పెట్టుకుని నేను కుమారస్వామి లాగా యాక్సిడెంటల్ సీఎం అయ్యే అవకాశం ఉంది నాకు, కనుక నాకు కనీసం ఆ రేంజ్లో సీ ఓట్లు ఇవ్వండి అని ఒక వ్యక్తి. ఈ నాలుగో స్తంభం కాంగ్రెస్. అయిపోయాం, గద్దలు కనుక కోడి పిల్లలను తనుగుపోతుంటే ఒక ఏదో కోడి పిల్ల రా కింద అన్న పట్టులోంచి పది కోడి పిల్లలు తలుగుతుంటే ఒకటో రెండో జారిపోతాయి. ఆ జారిపోయిన వాటిని పట్టుకుంటానికి ఎగబడతారు. అట్లాగే వీళ్ళందరూ తనుగుపోతున్నారు, ఒకటి రెండు సీట్లు మాకు జా జా రాలవా అని వాటిని పట్టుకుంటానికి తిరిగే స్తంభం కాంగ్రెస్. ఈ నాలుగు స్తంభాల మధ్య మేము వస్తున్నాం, మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, బీజేపీ వెళ్తుంది. ఏమని వెళ్తుంది? చంద్రబాబు మీ ఆంధ్రులు ఆరంభసూరులు అన్న ఆవేశాన్ని రెచ్చగొట్టాడు, మీలో ఒక భ్రమణ కల్పించాడు. మీరు మాకు తెలుసు, మన ఆంధ్రులు తెలుగువాడు ఎంతటి ఆవేశపరుడో అంతటి ఆలోచనాపరుడు. ఆ ఆలోచన అలా ట్రిగ్గర్ చేస్తే వాడి ఆలోచన ఎంత ఎంత ఉధృతం కలిగిస్తుంది. దోషి ఎవడో పట్టుకుంటాడు, దోషిని తరిమి తరిమి కొడతాడు. కనుక ఆ ఆలోచనలు మేము రెచ్చగొడుతున్నాం, ఆలోచించండి. ఎక్కడ జరిగింది డిలే? ఊనే ఈ స్పెషల్ స్టేటస్ వేస్టు, ఈస్ట్ రా ఈశాన్య రాష్ట్రాలకి ఏమొచ్చింది, ఇంతకన్నా ఏ ఏం కావాలి, మనకు కావాల్సిన డబ్బులు మూడు వేల ఆరు వందలే కదా వస్తుంది, ఇదైతే ఇరవై వేల కోట్లు వస్తాయి కదా, ఇలా అంతా మాట్లాడింది ఎవరు? అసెంబ్లీలో తీర్మానం చేసింది ఎవరు? అసెంబ్లీలో ప్రధాని మోడీని మించిన ప్రధాని లేడు అన్నది ఎవరు? ఇవన్నీ అని నాలుగున్నరేళ్ళు ఇవన్నీ అని ఇవాళ ఎందుకు మాట తిప్పాడు? ఈ కారణం ఏంటి? ఈ లోపాలు ఏమిటి? ఎక్కడ ఎవరి వల్ల ఈ డిలే జరిగింది? ఎవరి వల్ల ప్రత్యేక హోదా ఆగింది? ప్రత్యేక హోదా కుదరదు అనే విషయం సుస్పష్టంగా ఉంది. ఇవాళ కాంగ్రెస్ ఇస్తూ కాంగ్రెస్ విషయం నెక్స్ట్ వస్తా, ఈ ఈ సుస్పష్టంగా ఉంది. సుస్పష్టంగా ఎందుకు ఉంది? ఆరు రాష్ట్రాలు అంతకు ముందు అడుగుతున్నాయి, అడుగుతున్నట్లకి ఇవ్వలేక ఈ వాళ్ళకి ఇచ్చి అందరికి ఇస్తే ఎట్లా అని ఆ గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం థర్టీన్త్ కమిషన్ ఫోర్టీన్త్ కమిషన్కి అప్పచెపితే వాళ్ళు ఏమన్నారు? ప్రత్యేక హోదా మాటే మాట్లాడలే వాళ్ళు. వాళ్ళు ఏమన్నారు? అసలు ఏ రాష్ట్రానికి కూడా ఎకనామికల్ సపోర్ట్ తప్పితే ఒక రాష్ట్రానికి సమస్య పెద్దది, ఒక రాష్ట్రం సమస్య చిన్నది, కనుక వాళ్ళకి వీళ్ళకి అది ఇవ్వాలి ఇది ఇవ్వాలనే యోగ్యత కానీ అర్హత కానీ కేంద్రానికి లేదు. కేంద్రం is only arbitrator అని చెప్పింది. సో అందువల్ల ఇవ్వలేము. ఒక రాష్ట్రానికి పొరపాటున మనం ఇస్తే ఇవాళ ఏదైనా సరే ఇచ్చేద్దామని ఇచ్చేస్తే మరొక రాష్ట్రం కోర్టులో వేస్తుంది. మేము ఇంతకు ముందే అడిగా మాకు ఇవ్వకుండా వాళ్ళకి వాళ్ళు అడిగారు, కోర్టులో కోర్టులో స్టే వస్తుంది, స్టే వస్తే ఆగిపోద్ది. ఇదే మోడీ చెప్పింది. మనం ఇలాంటి డ్రామాలు చేయొద్దు చంద్రబాబు, అడుగుతున్నారు కనుక ఇచ్చేస్తే రేపు స్టే వస్తే మేమేం చేసాం, ఇచ్చాము స్టే వచ్చి.
అసలు ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఉనికి లేదు, ఒక్క సీటు కూడా రాదు, డిపాజిట్లు కూడా గల్లంతయ్యే అవకాశం కనిపిస్తుందని రాజకీయ విశ్లేషణలు చెబుతూనే ఉన్నాయి కదా సార్.
మేము త్రిపురలో ఆ ఎలక్షన్కు మూడు నెలల ముందుకు కూడా అక్కడ ఏముంది బీజేపీకి, జెండా కట్టేవాడు లేడు, బీజే త్రిపురలో బీజేపీ ఏంటి అని హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. మీడియాల్లో, టీవీల్లో, పేపర్లో అలా రాసిన వాళ్ళు ఉన్నారు. మరి త్రిపురలో మరి చూశారు మీరు చరిత్ర. ఇక్కడ ఓటర్ నాడి ఏంటి, ఓటర్కి కావాల్సింది ఏంటి, ఈ మీడియాలో చెప్పేయి ఎవరు సోద వాళ్ళు చెప్పుకుంటారు, కానీ నిజాలు మీడియా జనాల మైండ్లో ఉంటుంది ఎక్కడ ఏంటని. ఇప్పుడు అదే చెప్తున్నా. ఇప్పుడు ఈ చంద్రబాబు విషయంలో మేము క్లీన్గా ప్రజలకు తెలియజెప్తాం, ఇంక సగం తెలిసింది ఇంకా తెలియజెప్తున్నాం. ఎక్కడ జరిగింది డిలే, ఎక్కడ అయ్యింది, నీ చంద్రబాబు వల్ల పోలవరానికి రెండున్నర రెట్లు భూమి ఎందుకు ఎక్కువ అవసరమైందయ్యా అని అడిగితే ఇంతవరకు ఇవ్వలేదు, మొన్న జనవరిలో ఇచ్చాడు. కడప స్టీల్ ప్లాంట్కి నాయన లింకేజ్ ఆఫ్ ఐరన్ ఓర్కి చట్టపరమైన ఇబ్బందులు లేకుండా ఎలా అక్వైర్ చేస్తారో చెప్పండి అంటే ఇప్పటివరకు చెప్పలేదు, మొన్న చెప్పారు. వైజాగ్ రై జోన్కి ఆరు రైల్వే ఏడు రైల్వేలలో ఆనాడు తొంభై మూడులో దీంట్లో కలిపితే, ఒరిస్సాలో కలిపితే ఆనాడు నువ్వే ఈయన చంద్రబాబు సీఎం, దేవగౌడ పిఎం, నోరు మూసుకుని ఆ రోజు ఏం నోరు తెరవలేదు. ఒక రాష్ట్రానికి ఆరు జోన్లు ఏడు రైల్వే లైన్లు కలిపేసి మళ్ళీ ఆ రాష్ట్రాల నుంచి మనకు వెనక్కి తీసుకురావాలంటే it is an issue between two states. So అది ఏదో సమన్వయం చేసి అవి చేసి ఇప్పటికి జరిగింది అది. సో పదకొండు ఇన్స్టిట్యూషన్స్ వచ్చినాయి. నువ్వు తొమ్మిదేళ్లుగా ఉభయ రాష్ట్రాలకు ఉభయ రాష్ట్రాలకి సీఎంగా ఉన్నావు. ఆ తొమ్మిదేళ్లలో మరి ఒక్క ఇన్స్టిట్యూట్ తీసుకురాలేపోయావు ఆంధ్రాకి. ఇవాళ ఇవాళ ఈ స్వాతంత్రం వచ్చిన ఈ డెబ్బై ఏళ్లలో ఈ ఆంధ్రాకి ఇవాళ ఫస్ట్ టైం పదకొండు ఇన్స్టిట్యూట్లు వచ్చినాయి. ఐదు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి, ఏడు మొదలు ఇవన్నీ పదేళ్ల రూపులు రావాల్సినవి, ఐదేళ్లలోపు వచ్చినాయి. రెవెన్యూ నువ్వు ఇంత రావాలి, ఇద్దరు యాభై నాలుగు వేల కోట్లు ఇప్పటికి వచ్చినాయి, మిగతాది నీకు రావాలి, నువ్వు లెక్కలు ఇవ్వాలి, తెచ్చుకోవాలి, ఇవన్నీ రొటీన్ లెక్కలు ఇవ్వాలి. నువ్వు లెక్కలు నీ అడ్మినిస్ట్రేషన్ ప్రాసెస్ డిలే డొల్లా, అందువల్ల నీది డిలే అవుతుంది. మిగతా రాష్ట్రాలు మరి టప్ టప్ అని చేసుకుంటున్నాయి, తీసుకుంటున్నాయి. సో ఇవన్నీ రొటీన్, మేము ఇవ్వటం వాళ్ళు తీసుకుని, ఇది మేము ఇవ్వటం కాదు, వాళ్ళది వాళ్ళ డబ్బు రొటీన్, ఇది ప్రాసెస్ ఒక స్టేట్కి రావాల్సిన ఇది వాళ్ళ ప్రాసెస్ అంతే పక్కాగా చేసుకున్న వాళ్ళు తీసుకోవాలి. ఇక్కడ ప్రాసెస్ డిలే లేదు. ఇట్లా ప్రతిదీ చంద్రబాబు వల్ల ఈ డిలే తప్పితే, చంద్రబాబు వల్ల ఇది మేము ఒట్టి విమర్శ కాదు, వాళ్ళలాగా పిచ్చి విమర్శలు, మాట మీద తుమ్మొచ్చినా దగ్గొచ్చినా మోడీ వల్ల చంద్రబాబుకు తుమ్మొచ్చింది, మోడీ చంద్రబాబు ఇలా గోక్కున్నా కూడా పాప కంట తడి పెట్టాడు చంద్రబాబు అని మీడియాలో, ఇలాంటి దౌర్భాగ్యపు అబద్ధాలు కాదు మేము చెప్తున్నది. సాక్ష్యాధారాలతోటి విత్ ఎవిడెన్సెస్ ఎక్కడెక్కడ ఏం జరిగింది ప్రజల మందికి తీసుకెళ్తున్నాం. సో ప్రజలు ఇది గుర్తిస్తున్నారు. సో ఈ ప్రజలు ఇవాళ గుర్తిస్తూ చంద్రబాబుని ఇతను డొల్లా, సో ఇతను చేసిన దాంట్లో ఇన్ని అబద్ధాలే, నాలుగున్నర ఏళ్ళు ఒక మాట మాట్లాడి ఇవాళ ఒక మాట మాట్లాడి రేపు ఏం మాట్లాడతాడు కనుక ఇది కాదు అని అర్థమయ్యేటట్టు మేము చెప్తున్నాం. అర్థమవుతుంది, ఇప్పటికే అర్థమవుతుంది. ఇంకా పూర్తిగా ఎలక్షన్ నాటికి పూర్తిగా ప్రజలు వైసీపీ వైసీపీ ప్రజలు ఇప్పటికీ ప్రజల్లో ఉన్న వైసీపీలో ఉన్న ప్రాబ్లం చంద్రబాబు కాదు, ప్రజలు నిర్ణయించుకున్నారు చంద్రబాబు కాదు. కానీ చంద్రబాబు కానప్పుడు ఎవరు అన్నప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ వాళ్ళ ముందు ప్రజల ముందు ఉంది. ఈ వైసీపీ అనే పార్టీ వస్తే మళ్ళీ రౌడీతనం పెరుగుతుందేమో, మళ్ళీ గూండాయిజం పెరుగుతుందేమో, ఈ రౌడీతనాలు ఈ గూండాయిజాలు ఎక్కడి నుంచి మళ్ళీ కొత్త రాష్ట్రము దీంట్లో కనుక ఉంటే అసలు వచ్చే డెవలప్మెంట్ కూడా ఆగిపోతుంది అనే ఒక భయము ఉంది. సో ఇతనేమో పవన్ కళ్యాణ్ ఏమో ఆటలో ఆనాడు చిరంజీవి రాజకీయ దీంట్లో కూరలో కరివేపాకులాగా రాజశేఖర రెడ్డి గారు వాడుకున్నారు, అతన్ని పా తర్వాత విలీనం చేశారు, మంత్రి పదవి ఇచ్చారు, తర్వాత టా టాటా బై బై దాంతో విసుగొచ్చి మనకి రాజకీయాలు వద్దని ఆయన పాప సౌమ్యుడు కన్నా దండం పెట్టుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. కూరలో కరివేపాకు అయిపోయాడు చిరంజీవి ఆ రోజు. ఇవాళ పవన్ కళ్యాణ్ ఆటలో అరటిపండు. ఏం ఎందుకు ఎవరిదో ఎవరి దాంట్లో వచ్చానో ఒక రెండు ఆటలు అరటిపండు తెలుసు కదా, ఆటలాడుతాడు, చిన్నపిల్లలు అటు ఇటు పరిగెడతా ఉంటారు, వాళ్ళు తీసి వీళ్ళకి ఇస్తూ ఉంటారు. అట్లా ఆటలు అరటిపండు. వాళ్ళ చంద్రబాబుకు వచ్చే ఓట్లలో కొన్ని కొన్ని జిల్లాల్లో చంద్రబాబు ఓట్లను చేల్చడం, కొన్ని జిల్లాల్లో వైసీపీ ఓట్లు చేల్చడం, ఇందుకు పనికి వస్తాడు తప్పితే తను ఒక దీనికి వచ్చి సో ఆటలో అరటిపండుగా ఉపయోగపడేవాడు. సో ఇతనికి ఒక ప్రణాళిక లేదు, ప్రజలు చూస్తున్నారు. నేను లెగిస్తే మనిషిని కాదు, నేను లెగిస్తే మనిషిని కాదు అన్నాడే కానీ లెగిస్తే ఏమిటి అంటే అసలేమీ కాదని తెలిసిపోయింది. ఊరిని వాడి తాట తీస్తా, వీడి పంచి ఉళ్ళదీస్తా నేను అంటాం తప్పితే ఏమీ అసలు ప్రణాళిక.
కానీ జనాకర్షణ ఎక్కువగా ఉంది కదా సార్.
జనాకర్షణ చిరంజీవి కన్నా ఆకర్షణ ఉందా? చిరంజీవి ఆ రోజు మీటింగ్లో పెట్టినప్పుడు ఎంత అసలు జన చిరంజీవి సీఎం అనుకున్నాం అందరూ. ఆ ఆ జనాలు జనాలు రావటం ఒక సినిమా స్టార్గా. ఇవాళ రేపు ఆలీ చేరాడు కదా, ఆలీ వెళ్తే ఎంత జనం వస్తారు చూడమ్మా, మొత్తం వస్తారు. మేము చూసాం కదా రాజకీయాల్లో సినిమా వాళ్ళని ఎందుకు తీసుకెళ్తామంటే ఆర్టిస్టులుగా సినిమా ఆ జనాలు రావడానికి. మేము వెళ్తే మా మేము మీటింగ్ పెడితే వంద మంది వెయ్యి మంది రావచ్చు, ఆర్టిస్ట్ని తీసుకెళ్తే ఒక చిన్న దీంట్లో కూడా పదివేల మంది వస్తారు. సో చెప్పే మెసేజ్, ఒక పార్టీ యొక్క మెసేజ్ ఆ పదివేల మంది జనాల మందికి వెళ్తే ఎక్కువ మందికి చేరుతుందని ఆర్టిస్టులు తీసుకొస్తాం. అలాగే ఏ ఆర్టిస్ట్ వచ్చినా వస్తారు. పవన్ హీరో కనుక ఇంకా వస్తారు, చిరంజీవికి అంతకన్నా ఎక్కువ వచ్చారు. ఎన్ని సీట్లు వచ్చినాయి? పద్దెనిమిది సీట్లు వచ్చినాయి. కనుక ఆ జనాలు రావడంలో ఓట్లు ఎంతమంది, ఈ ఓట్లుగా ఎంతవరకు టర్న్ అవుతాయి? ఈ ఆవేశంగా కుర్రాళ్ళు అంటాం కాదు కదా, ఈయన అరుస్తాడు వాళ్ళు అరుస్తారు, దాంతో కాదు. ప్రణాళిక ఏంటి? మేనిఫెస్టో రిలీజ్ చేశారు వాళ్ళు. మేనిఫెస్టోలో ఏంటమ్మా అన్ని తాయిలాలు, వాళ్ళు తాయిలాలు ఇస్తున్నారు, వీళ్ళు తాయిలాలు, నేను తాయిలాలు ఇస్తాను. గ్యాస్ ఇస్తానన్నావు, గ్యాస్ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఏడున్నర కోట్లకి వాళ్ళకి ఇస్తుంది, ఇంకా ఇస్తుంది అది గ్యాస్ కనెక్షన్. నువ్వు నువ్వు చెప్ప అన్నీ ఉన్న తాయిలాలు వాళ్ళు ఏమన్నారు వీళ్ళు ఏమన్నారు, మనమే ఆరు వేలు ఇస్తామంటే మేము ఎనిమిది వేలు ఇస్తాం, ఇది కాదు కదా. నువ్వు కొత్త వాడివి, రాజకీయంలోకి అడుగు పెట్టిన వాడివి, నువ్వేమి ఇస్తావని ఎదురు చూస్తారు. ఐదు వందల పైచిలుకు స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఐదు వందల నలభై పైచిలుకు స్కూల్స్ మూసేశాడు, గవర్నమెంట్ స్కూల్స్ మూసేశాడు. ఎందుకు మూసేశాడు? అసలు ప్రభుత్వం యొక్క విధానం ఎలా ఉండాలి? గవర్నమెంట్ స్కూల్స్ని పరిపుష్టం చేసి వాటికి సామర్థ్యత కల్పించి ఈక్వల్ టు పోటాపోటీగా కార్పొరేట్ స్కూల్స్ ఉన్నంత అవన్నీ ఎక్విప్మెంట్ అంతా ఏర్పాటు చేసి చేస్తే middle class, lower middle class వాళ్ళకి అందుబాటులో ఉండే స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్. కా వాటిని క్లోజ్ చేసేసి కేవలం నారాయణ యొక్క స్కూల్స్కి, నారాయణ స్కూల్స్కి లాభం చేకూర్చడం కోసం ఎవడైనా సరే తప్పనిసరిలో నారాయణలోనే చేరాలి, ఎందుకంటే వేరే స్కూల్ ఉండదు, గవర్నమెంట్ స్కూల్. ఇలాంటి దౌర్భాగ్యమైన చర్య చేసిన ఆ కార్య ఆ విద్యా విధానాన్ని నువ్వేం మారుస్తావు? నువ్వు మారుస్తావా? నువ్వు దా ధైర్యం ఉందా నీకు? మళ్ళీ కా గవర్నమెంట్ స్కూల్స్ అన్ని పరిపుష్టం చేసి నేను ఈ పా కార్పొరేట్ స్కూల్స్కి దాసోహం చేయకుండా వాళ్ళ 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 దగ్గర పార్టీ ఫండ్ కోసం ఆశపడకుండా నేను చేస్తాను అని చేయగ అని చెప్పగలవా? నువ్వు చెప్పలేవు, ఎందుకంటే నీ నీ దగ్గర ఆ మనుషులు ఉన్నారు, చెప్పలేవు. విద్యా విధానం మాలకొండయ్యను పెట్టుకుని, పూనం మాలకొండయ్యను పెట్టుకుని చంద్రబాబు మొత్తం పి పిహెచ్సిలు, పబ్లిక్ హెల్త్ సెంటర్స్ గ్రామానికి ఒకటి ఉండాలి. అవి పబ్లిక్ హెల్త్ సెంటర్స్ ఎందుకు పెట్టారు గవర్నమెంట్? ప్రతిదానికి అక్కడ చుట్టుపక్కల ఒక ఉంటే మండలంలో ఉండే ప్రతిదానికి టౌన్ పరిగెత్తలేడు, చిన్నదానికి చిన్నదానికి పై టౌన్ పై ఏదో పెద్ద మేజర్ అంటే టౌన్కి వస్తారు, సిటీకి వస్తారు. చిన్న చిన్న వాటికి కూడా పనికి రా పని పనికొచ్చే పని లేకుండా అక్కడే అనుకో పిహెచ్సి లేరు. అవి ప్రైవేటు పరం చేసి ఆ ప్రైవేటు పరానికి వాడు తీసుకుని కొన్నాళ్ళు నడిపి వాడు ఒక దాన్ని వంద కోట్లకు అమ్మేసుకుని ఇప్పుడు ఆ బళ్ళు లేవు, అవి లేవు. సో ఈ హెల్త్ విద్యా విధానము, వైద్య విధానము, ఈ రెండిటిని వైద్యాలయము విద్యాలయం అనేవాళ్ళం గత గతంలో. ఆ రెండు ఇవాళ హెల్త్ సెంటరును ఎడ్యుకేషన్ సెంటర్ చేశారు. సెంటర్ అంటే కూడలి, కూడలి అంటే వ్యాపార వ్యాపార స్థలం, వ్యాపారం చేసే చోటని కూడలి అంటాం. ఇవాళ ఆలయం అంటే పవిత్రం. సో ఆ దేవాలయాలతోటి పో పోల్చబడదగిన విద్యాలయాలని, వైద్యాలయాలని సెంటర్స్ కూడల్ని చేసి ఇది చంద్రబాబు విశ్వరూపం. ఇవాళ తన అధికారంలో రెండు వేల పద్నాలుగు అధికారం వచ్చినాక దాష్టికమైన attack on education and health. అది నువ్వేం చేస్తున్నావు చెప్తున్నావా? నువ్వేం చే ఇసుక మాఫియాలు ఏమైనాయి? ఇసుక మాఫియాలు నువ్వేం చేస్తావు? ఐఏఎస్ ఆఫీసర్ను ఒక పార్టీ క్యాండిడేట్ కొట్టాడు, ఇలాంటి క్రమశిక్షణని నీ పార్టీలో నువ్వు తీసుకొస్తావు? నీ కుర్రాళ్ళు ఇప్పటికే నీకు నిన్ను డౌన్ డౌన్ అంటే కొడుతున్నారు నీ కుర్రాళ్ళు, వీడియోలు కూడా ఉన్నాయి. డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్కి జై చెప్పకపోతే కొడుతున్నారు, పవన్ కళ్యాణ్ మురదాబాద్ అంటే నీ వాళ్ళు వచ్చి కొడుతున్నారు. నువ్వు అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ తెలుగుదేశం ఎమ్మెల్యే కొట్టాడు, కొడితే చంద్రబాబు యాక్షన్ తీసుకోవాలా, ఏదో చెప్పాడు దాన్ని అలా మాఫ్ కట్టారు. నువ్వు నువ్వేంటి, నీ విధానం ఏంటి? నీ కుర్రాళ్ళు ఇప్పుడే కొడుతున్నారు, కాదు ఖండిస్తున్నావు, ఖండించలే ఇప్పటికి మన కుర్రాళ్ళు ఖండించాలి అంటే నీ విధానం కూడా రేపు ఐఏఎస్ ఆఫీసర్ ఎవరన్నా నీ నీ మాట వెళ్ళలేదంటే సో ప్రజలకు అర్థమవుతుంది ఇతను ఓన్లీ ఇదే కానీ ఒక విజన్ లేదు, ఒక పాలనా వ్యవస్థకు పాలించదగిన సమర్థత కానీ, ఆ యోగ్యత కానీ, ఆ విజ్ఞత కానీ, ఆ విశ్లేషణ కానీ ఈయన దగ్గర లేదు అని ప్రజలకు తెలిసిపోయింది.